అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి మాట్లాడారు. పేదలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు అంబేద్కర్ ని దేవుడిగా కొలుస్తారని తెలిపారు. పార్లమెంట్ సాక్షిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ పైన చేసిన వ్యాఖ్యలు దురదృష్టకరమని, రాజ్యాంగం కల్పించిన పదవిలో ఉండి ఆ విధంగా మాట్లాడితే అమిత్ షా గారిని చూసి దేశ ప్రజలు సిగ్గుపడుతున్నారని తెలిపారు. తక్షణమే అమిత్ షా బహిరంగ క్షమాపణ చెప్పి తన యొక్క మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి మరియు బీజేపీ నాయకులకు అంబేద్కర్ గారు అన్న అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అన్నా మింగుడు పడదని, అందుకే 10 సంవత్సరాల అధికారంలో ఉండి కూడా రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి ఎలక్షన్స్లోకి వచ్చిన వారికి దేశ ప్రజలు సీట్లు తగ్గించిన విషయాన్ని గుర్తుంచుకోవాలని తెలియజేశారు. బీఆర్ఎస్ అధికారంలో ఉండగా రాజ్యాంగాన్ని మార్చాల్సిందే అని చెప్పిన కేసీఆర్ గారిని మార్చిన విఘ్నులు తెలంగాణ ప్రజలను తెలిపారు. రానున్న రోజుల్లో బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పడానికి దేశ ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల మహిళా అధ్యక్షురాలు కూతురు సుమలత, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉత్తమ్ నరేష్, ఎల్లన్నగారి సురేందర్ రెడ్డి, జీడిపల్లి రమేష్ తదితరులు ఉన్నారు.
పేదలు, బడుగులు, బలహీన వర్గాలందరూ అంబేద్కర్ గారిని దేవుడుగా కొలుస్తారు, పూజిస్తారు. అటువంటి అంబేద్కర్ గారిని పార్లమెంటు సాక్షిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు అవమానించడం చాలా దురదృష్టకరం. అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలకు దేశ ప్రజలు సిగ్గుమాలిన చర్యగా భావిస్తూ ఉన్నారు. అమిత్ షా గారిని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ పక్షాన మీరు తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పి మీ పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఏదైతే బీజేపీ ప్రభుత్వము, బీజేపీ నాయకులకు ఒక అలవాటు ఉన్నది, దేశంలో ఉన్న రాజ్యాంగాన్ని గౌరవించే విధానం వాళ్ళకి లేదు, అంబేద్కర్ గారు వాళ్ళని గౌరవించాలన్న విధానం వాళ్ళకి లేదు. అందుగురించే 10 సంవత్సరాలు అధికారంలో ఉండి మొన్నటి ఎలక్షన్లో రాజ్యాంగాన్ని మార్చేస్తామనంటే మీ రాతలు మార్చిర్రు అని చెప్పేసి, మీకు సీట్లు తగ్గించారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ రాష్ట్రంలో కూడా రాజ్యాంగాన్ని మార్చాల్సిందే అని చెప్పిన కేసీఆర్ను మార్చిన విఘ్నులు తెలంగాణ ప్రజలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పడానికి ఈ దేశ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ పక్షాన అమిత్ షా గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పి మీ పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై.